హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు video లో ఏంటంటే, అంతకుముందు video లో ఇల్లంతా గందరగోళంగా ఉందండి, ఒకరోజు సదురుకోవాలి, కొన్ని ఆర్డర్ పెట్టాల్సినవి ఉన్నాయని అంతకుముందు video లో చెప్పా కదండి. అయితే మీషోలో పప్పుల డబ్బాలు కొన్ని బుక్ చేశానండి. అంటే ప్లాస్టిక్ ఇవే బాగున్నాయి అని చెప్పి బుక్ చేశాను. అయితే సెట్లు వారీగా వచ్చినాయి అనమాట. అవి ఒక సెట్ బుక్ చేశాను. అలాగే కొన్ని బజార్లో మాకు విశాల్ మార్ట్ అని ఉంటుంది, ఆ విశాల్ మార్ట్లో కూడా కొన్ని తీసుకురావాలండి. ఇంకా ఈరోజు మొత్తం ఎలా గడిచింది అనేది, అలాగే సదురుకున్న తర్వాత సదురుకునేదంటూ చిన్న బిట్టు చూపించాను తీసిన తర్వాత, అలాగే సదురుకున్న తర్వాత చిన్న బిట్టు చూపించాను. క్లియర్ అండ్ క్లియర్గా చూపించానండి ఈ video లో. అలాగే ఇక మా వారు మాకు ఇక్కడ పలావు అమ్ముతారనమాట. అంటే మా వారి ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉంటుంటారనమాట. ఆయనది హోటల్ అనమాట. ఆ హోటల్లో ఎప్పుడన్నా తినాలనిపిస్తే పలావు తీసుకొస్తూ ఉంటారు సాయంత్రం పూట. అలాగే పలావు కూడా తీసుకొచ్చారు. అలాగే ఇంక సాయంత్రం ఇంకా మేము భోంచేసాము. తొమ్మిదిన్నర పావుదక్కు పదో అయింది. ఇంకా అప్పుడు పెద్ద గాలివాన, ఉరుములు మెరుపులు అలా వచ్చినాయి. ఇవన్నీ చూపిస్తున్నానండి ఈ video లో. ఇదేంటంటే బియ్యపు రవ్వతో ఉప్మా అనమాట. ఇది కూడా చూపిస్తున్నాను. video ని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒకసారి అడగాలి కదా అని చెప్పి నేను అడుగుతున్నాను అంతే. మీకు video కనుక ఖచ్చితంగా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, మీకు నచ్చింది పాయింట్ ఏదో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంక ఇదిగోండి బియ్యపు రవ్వతో ఉప్మా అనమాట. అంతకుముందు సరుకుల్లో తీసుకొచ్చానండి. ఇంకా నిన్న పప్పుల డబ్బాలు సదిరినప్పుడు ఈ ఒక రవ్వ బయటపడింది అనమాట. ఒక కేజీ దాకా తెచ్చాను. అవి మూడు సార్లు చేశాను. ఇంకా ఒక గ్లాస్ మైన ఉందన్నమాట. అది ఇంక నేను చూసుకోలేదు, మర్చిపోయాను, పప్పుల డబ్బాల్లో ఉంది. ఇంక ఈ పప్పుల డబ్బాలన్నీ సదిరాను, కొన్ని వరకు సదిరాను. అంటే ఒక రోజులో చేసిన video కాదండి ఇది, అంటే పప్పుల డబ్బాలు అవన్నీ సదిరినాయి అనమాట. అయితే కత్తి మీదంతా ఒక రోజులో video నే, తప్పకుండా చూడండి. అయితే ఇంకా పప్పుల డబ్బాల్లో కొంచెం ఉంది కదా అని చెప్పి ఇంకా తీసి ఇంకా ఈరోజు ఉప్మా బియ్యపు రవ్వతో ఉప్మా చేస్తున్నాను టిఫిను. ఇక దా దాంట్లోకి శనగపప్పు కారం చాలా అంటే చాలా బాగుంటుంది, అందుకని శన పప్పుల పొడి వేస్తున్నాను అనమాట. శనగపప్పుతో పప్పుల పొడి.
ఏదన్నా ఇన్స్టెంట్గా కావాలి అని అనుకుంటే నేను ఇక ఇలాగే పప్పుల పొడి వేసేస్తాను, లేదంటే మాడుపు కారం కొట్టి అటు పెట్టుకుంటాను కదా, ఇక అది కూడా ఉంటుంది అనమాట. ఇంకా మాడుపు కారం అయిపోయింది, ఇక మాడుపు కారం కూడా కొట్టాలండి, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఉప్మా ఎలా ఉందో కూడా తప్పకుండా, అసలు ఎంత బాగా కుదిరిందోనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు మా అమ్మ రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ రేషన్ బియ్యంని ఒక ఐదారు కేజీలు ఇసిరేదనమాట మా అమ్మ. ఎప్పుడూ ఇంట్లో ఉండేదండి బియ్యపు రవ్వ ఉప్మా చేసుకుంటూ ఉండేవాళ్ళం ఎప్పుడు నేను చిన్నప్పుడు, అదే అలవాటు అనమాట. ఇప్పుడేమో అన్నీ ఇన్స్టెంట్గా దొరికిపోతున్నాయి కదా మనకి అన్నీ, ఇంకా అలా ఇసురులు ఇసురుకోవటం అవన్నీ ఏం లేవు అనమాట. ఇక ఇక రాను రాను ఇక ఇసురాయిలు కూడా అంతరించిపోతాయేమో అని అనిపిస్తుందండి నాకైతే. అప్పట్లో ఏంటంటే ఈ మరలు అవన్నీ ఏం లేవు కదా, ఏం చక్కగా ఇంట్లోనే ఇసురుకునేవాళ్ళం కదా. ఇప్పుడు అవన్నీ ఏమీ అవసరం లేకుండా మిషనరీ వచ్చేసింది, అలాగే అన్నీ ఇన్స్టెంట్గా దొరికిపోతున్నాయి అన్నమాట, ఏ కష్టం లేకుండా. రోగాలు కూడా అలాగే వస్తున్నాయిలేండి. ఎగ్ ఇదిగోండి మా వారికి పంచదార మా వారు తినరు, ఇంకా ఆయన కోసమనే నేను ఏదైనా చేస్తూ ఉంటాను. ఏదో పప్పుల పొడో లేకపోతే మడుపు కారమో లేకపోతే ధనియాల పొడో అలా కొ ఇన్స్టెంట్గా చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఈరోజైతే శనగపప్పు కారం వేసాను. ఇక టిఫిన్ చేసి స్నానం చేసి ఇక బజార్కి వెళ్ళే పని ఉందండి. అయితే ఇంతకుముందు వీడియోలో చిన్న క్లిప్పింగ్ తీసుకున్నానండి. శ్రీమంతానికి వెళ్ళాను, అక్కడ ఒక గిఫ్ట్ ఇచ్చారని చెప్పి చెప్పా కదా, ఇక ఆ ఒక్క బిట్టే తీసుకున్నాను అనమాట. ఇక వీడియోలు అంటే ఏం షూట్ చేయలేదు నేను, వీడియోలు కూడా ఏం షూట్ చేయకుండా ఇక అలాగే ఉండిపోయా కదా ఒక వారం దాకా ఆరోగ్యం బాగోలేదని. ఇక ఆ ఒక్క బిట్టు మాత్రం ఈ చిన్న బిట్టు యాడ్ చేస్తున్నాను దీంట్లో, తప్పకుండా చూడండి. అది కూడా ఏం గిఫ్ట్ వచ్చిందనేది చూపిస్తున్నాను. ఇక నేను ఇక మా వారికి పెట్టించేసాను. ఇక మా వారు కూడా తింటా ఉన్నారు. మా వారు అసలు ఇంటి దగ్గర ఉండటం అనేది జరగదులేండి, ఇంకా ఎప్పుడన్నా ఒకసారి రెండు రోజులకో మూడు రోజులకో ఇంటి దగ్గర ఉంటా ఉంటాడనమాట. ఇంకా ఆయనతో పాటు నేను కూడా టిఫిన్ చేశానండి. ఇంక ఇదిగోండి గిఫ్ట్ అని చెప్పా కదా, ఈ ఒక్క చిన్న క్లిప్పింగేనండి నేను తీసుకుంది. ఇక వీడియోలు అంటే ఏం షూట్ చేయలేదు అసలు. ఆ రోజు మామిడికాయ పచ్చడి కలబెట్టిన రోజు చెప్పా కదా ఆ వీడియోలో, ఆ ఒక్క బిట్టు తీసుకున్నాను. ఇంకా అది ఇంకా ఊరికే ఎందుకులే వదిలిపెట్టేసేయటం, చూపించినట్టుగా ఉంటుంది మీకు కూడా, ఆ గిఫ్ట్ వచ్చిందని చెప్పా కదా అని చెప్పి ఇక దీంట్లో యాడ్ చేస్తున్నాను, కలుపుతున్నాను అనమాట. అయితే శ్రీమంతం గిఫ్ట్ అనమాట. ఆ లడ్డు, మిక్చరు, అలాగే సలివిడి, ఆకు ఒక్క తాంబూలం అనమాట. మాకు అలాగ ఇస్తారండి, అన్నీ పెట్టి ఇస్తారు. ఇంక ఇదేమో హాట్ బాక్స్ అనమాట. హాట్ బాక్స్ వచ్చింది, ఇచ్చారు. బాగుందండి, చా ముచ్చటగా బుజ్జి బుజ్జి బాక్సు, అంటే కొత్తది కదా, మూత రావట్లేదు అనమాట, గట్టిగా ఉంది.
అదిగోండి అలా ఉందన్నమాట. చిన్నది మా ఇద్దరికి సరిపోయిద్దండి చక్కను. ఏదన్నా ఉప్మా చేసి పెట్టుకోవాలన్నా, లేదంటే ఎప్పుడన్నా చపాతీలు చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఆ చపాతీలు చేసి రెడీగా పెట్టుకోవాలన్నా అప్పటికప్పుడు చేయాలంటే కుదరదు కదా, చేసి దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక మనం తినిందా బాగా వేడిగా ఉంటాయి కదా, మా ఇద్దరికైతే సరిపోయిద్దండి. ఇంక ఇదిగోండి దీంట్లోనేమో లడ్డు మిశ్రమం ఉందన్నమాట. మాకు అలా ప్యాక్ చేసి ఇస్తారండి మాకైతే. ఇంకా అదిగోండి అన్నమయ్య లడ్డు అంటాం మేమైతే ఆ లడ్డుని. నల్లగా ఉంది ఏందండి అనుకోబోతురు, అది అన్నమయ్య లడ్డు అనమాట. ఇంక ఇదిగోండి మీషోలో ఒక పప్పుల డబ్బాలు ఆర్డర్ పెట్టానని చెప్పా కదా, ఇంక ఇయ్యనమాట. అయితే అంతా వంటగదిలో అవి అదొక రెండు అదొక రెండు అలా ఉన్నాయి అన్నమాట. అసలు నాకైతే నచ్చట్లేదు ముందు ఫస్ట్. అసలు ఏ పప్పుల డబ్బాలు తీసుకుందామా అని చెప్పి బజార్కి వెళ్తేనేమో స్టీల్ వాటిలోనమాట. అవి తీసుకుందామని చెప్పి బజార్కి పోతేనేమో వేలకు వేలు వందలకు వందలు చెప్తున్నారు. అమ్మో ఇప్పుడు కాదులే అని చెప్పి ఇంకా ఇవి ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు నలభై రూపాయలు పడ్డాయి. అయితే సెట్ ఆఫ్ సిక్స్ వచ్చినాయి. వాటిల్లోనే ఒక బాటిల్లో బాటిల్ బాటిల్లో బాటిల్ మూడు సెట్లు వచ్చినాయి అనమాట. ఒక డబ్బా వచ్చి మూడు సెట్లు అలా వచ్చినాయి అనమాట. అయితే నాకు సరిపోయినాయండి అన్నిటికీ, పలావ్ దినుసులకు కానీ, ఇంకా మనం పప్పులు పప్పులు పోసుకోవటానికి కానీ, వేస్ట్గా ఏం ప్యాకెట్లాగా ఉంచుకోకుండా ఎంచక్క దాంట్లో పోసుకొని అట్టు పెట్టుకోవచ్చు. నాకైతే సరిపోయినాయి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా స్పూన్స్ కూడా ఇచ్చారు, సెట్టుకు రెండు కాడికి వచ్చినాయి అనమాట. ఒక అర డజన్ స్పూన్లు వచ్చినాయి. ఇంక ఇదిగోండి ఉదయాన్నే ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడతా ఉందన్నమాట. ఇంకా అలా పడతా ఉంది. ఇక టిఫిన్ చేశాం కదా, ఇంకా వెంటనే ఇక మీకు చిన్న క్లిప్పింగ్ చూపిస్తున్నాను. ఇదే రోజు సాయంత్రం కూడా పడిందండి, ఇంకా అది చూపిస్తాలేండి, బీభత్సమే. ఇది పొద్దున పూట పడిందనమాట. వర్షాలు స్టార్ట్ అయినాయండి, మా కళ్ళే పడతా ఉన్నాయి. అంతకుముందు ఒకరోజు పడి వెళ్ళిపోయిందని చెప్పా కదా, ఇంక ఈ రోజు నుంచి పడుతున్నాయి అనమాట. ఒక చినుకు ఒక చినుకు పడతా ఉంది. ఇంకా వర్షం వెలిసిన తర్వాత ఇంకా బజారుకి బయలుదేరాము. ఇంకా ఇదిగోండి ఎప్పుడు టైం వచ్చేసి దాదాపు మూడయిందండి. మూడే మూడింటికి ఇక అలా మోడంగా మంగారుగా ఉందన్నమాట. మబ్బులు మబ్బులు మబ్బులుగా మోడంగా మంగారుగా ఉందన్నమాట. అయితే వేడి మాత్రం తగ్గలేదండి, సెగలాగా వస్తూ ఉందన్నమాట. ఇక విశాల్ మార్ట్కి వెళ్ళిపోయామండి. ఇంక ఇదిగోండి వచ్చేసాము. ఇవన్నీ ఈ కౌంటర్ మొత్తం అది ఏమంటారో తెలియదులేండి, ఇదంతా బెడ్షీట్లు, దుప్పట్లు, అలాగే టవల్స్ అవన్నీ ఈ అరలో ఉంటాయి అన్నమాట ఈ సెక్షను. అయితే ఇది వచ్చేసి మూడు స్టేర్ల బిల్డింగ్ అండి ఇది.
అవి బెడ్షీట్లు తీసుకుందాం అని చెప్పి మా వారిని అడుగుతుంటే వద్దులే ఇప్పుడు కాదు తర్వాత తీసుకుందాంలే, ఇప్పుడు తీసుకోవాల్సినవి తీసుకో అని చెప్పి అన్నారు. అయితే వీటి కోసం అని కాదులేండి, నేను వేరే వాటి కోసమని వచ్చాను. అవి ఉన్నాయా లేదా అని చెప్పి చూద్దామని వచ్చాను అనమాట. ఇవన్నీ బెడ్షీట్లు అండి, అసలు బాగుంటాయండి, బ భలే భలే కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చాలా పెద్దదండి విశాల్ మార్ట్. అన్నీ మూడు స్టైల్ బిల్డింగ్ అని చెప్పే కదా, ఇది పై ఫ్లోర్ అనమాట, మూడో ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. అలాగే పప్పుల డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వెనకమాల బకెట్లు అవన్నీ, కానీ అవన్నీ కూడా ఇక ఈ స్టైల్లోనే ఉంటాయి అన్నమాట. మనకి ఏ నచ్చితే అవి తీసుకోవచ్చండి, చక్కగా తీసుకోవచ్చు. ఇవన్నీ టవల్స్, అలాగే ఇంకా అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. బెడ్షీట్లలోనే ఏ బోల్డ్ రకాలు ఉంటాయి అన్నమాట ఈ సెక్షన్ వరకు. ఇంక నేను వస్తున్నా కదా ముందుకి, ఇంకా అటు వచ్చేసేటప్పటికి ఇంక అన్ని పప్పుల డబ్బాలు ఇంక ఇవ్వండి. ఇక మనకి ఏది కావాలంటే అవి తెచ్చుకోవచ్చండి, మన ఇష్టం. కప్పులు కావచ్చు, ఇంక మా వారు అన్నీ చూస్తున్నారు, ఎందుకు కొనేవారులాగా ఏది కొనరు, చూస్తారు అంతే. నీకేం కావాలో అవి చూడు, అంతవరకు తీసుకో అంటారు. ఇంకా అందుకని ఇంకా నేనేం ముట్టుకోను, చూస్తాం వరకే. మనం తీసుకున్నా కానీ బడ్జెట్ పెరిగిపోయింది కదా, వాళ్ళ భయం వాళ్ళది, మనకేమో కనపడ్డాయల్లా నచ్చినయల్లా తీసి పక్కన పెడతాం, మళ్ళీ బిల్లు వేయించేటప్పుడు మాత్రం వాళ్ళు తీసి పక్కన పెడతారు. మా వారు అంతే. మీ ఇంట్లో కూడా అలాగే జరిగిద్ది, నాకు నవ్వు వస్తుంది. నాకు కావాల్సినవన్నీ తీసి పక్కన పెడితే బిల్లు వేయించేటప్పుడు తీసి పక్కన పెడతారు. ఈ కప్పులు కూడా చాలా బాగున్నాయండి, కానీ పెద్ద పెద్దవి అనమాట. అవి ఎందుకు పనికొస్తాయో నాకైతే తెలియలేదు. అసలు స్పేస్ కూడా చాలా ఆక్రమించింది అరమరలో. ఇంకా అట్లా నానా రకాలుగా అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. పెద్ద సొరంగం ఉండట్టు ఉంటుంది అనమాట. అంతా తిరిగల్లా చూపిస్తున్నాను మీకు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదా నేను, మాకు విశాల్ మార్ట్ పెద్దది ఉందండి, దాంట్లో అన్నీ దొరుకుతాయని. ఇంకా ఇదిగోండి, ఇంక ఇలా ఈ సెక్షన్ వచ్చేసి స్టీల్ సామాను సెక్షన్ అనమాట. అన్నీ దొరుకుతాయండి, ఏ టు జెడ్ దొరుకుతాయి, మనకి ఏది కావాలంటే అవి ఉంటాయి అన్నమాట. అయితే మనకి ఏం కావాలో అవే తీసుకుంటాం కదా, మీరు అంతేనా? ఇవన్నీ గెంట్లు అనమాట, గెంట్లు అలాగే స్పూన్సు, ఇంకా అన్ని రకాల ఈ ఈ ఆర్మర్లు ఇంకా అలా అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. పెద్దదండి. కింద ఫ్లోర్లోనేమో బట్టలు ఉంటాయి అన్నమాట, అది కూడా చూపిస్తానండి. అదిగోండి పెద్ద సొరంగంలాగా ఉంది చూసారా, అదిగోండి ఇక మేమంతా తిరిగి చేసేటప్పటికే మసక మసక పడిపోతూ ఉందన్నమాట. ఇంకా అంత ఇదిగోండి ఇవన్నీనేమో సరుకులు ఉంటాయి కదా, మనం నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, ఈ సెక్షన్ వరకు సరుకులు అనమాట. ఇక ఆ సరుకులు కూడా అన్నీ ఉంటాయి, ప్యాకింగ్ అనమాట. అన్నీ ప్యాకింగ్ ఉంటాయి, అలాగే ఇంకా లూజు కూడా ఉంటాయి. ఇంక ఇదిగోండి మా సెంటర్, ఎన్ఆర్టీ సెంటర్ అంటాము, ఆ సెంటర్ అనమాట. ఇది హైవే సిక్స్టీన్ హైవే అండి, ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ మా హైవే. ఇక ఇలా ఉంటుంది, మంచి మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ ఎమ్మటే ఉంటుందండి విశాల్ మార్ట్, మాకు దగ్గరేనండి, అందిపుచ్చుకున్నట్టే ఉంటుంది. ఇదండి, ఇదేమో కింద ఫ్లోర్ అనమాట. ఇక ఈ ఫ్లోర్లో చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రెడీమేడ్ షర్ట్లు కావచ్చు, జీన్స్ కావచ్చు, జీన్స్ షర్ట్లు కావచ్చు, అలాగే నైట్ ప్యాంట్లు లేడీస్కి కూడా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు ఉంటారు కదా, ఇక వాళ్ళకి సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ ఆల్ ఆల్ వెరైటీ ఉంటాయి అన్నమాట, సైజుల వారీగా ఉంటాయి అన్నమాట. ఇక మనకి ఏది కావాలో అది సైజు చూసుకొని చేసుకోవటమే. ఇంక ఇదిగోండి, ఇంక అన్నీ మనకి ఏ నచ్చితే అవి తీసుకోవటమేనమాట. ఇక అవన్నీ తీసుకొని ఇంక బిల్లు వేయించుకొని ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇదిగోండి ఏమేమి తెచ్చాను అనేది చిన్న వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు చినుకులు పడతా ఉన్నాయి కదా, వీటికి మాకు మల్లి చెట్టు ఉందండి పైన, మల్లి చెట్టు పైకి అల్లిచ్చాను, వాటికి కాసినన్ని పువ్వులు వచ్చినాయి. ఇది తొలికాపు అనమాట, కాసినే వచ్చినాయి. ఇంకా అలా మాల కట్టుకున్నాను, అవి కాసిన మాల కట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఇవి బియ్యం పోసుకుందాం అని చెప్పి తీసుకొచ్చానండి. రిమ్ స్టీల్ రిమ్ తీసుకుందాం అనుకున్నా కానీ నాకు ఎందుకో అంతగా ఇష్టం లేదు. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా కానీ ఆ స్టీల్ రిమ్ము అవన్నీ ఎందుకులే అని చెప్పి ఇక నాకు నచ్చక నేను తీసుకోలేదనమాట. ఇంక ఇదిగోండి సబ్బు పెట్ట ఒకటి, అలాగే టిష్యూ పేపర్లు, అలాగే స్టీల్ పీసులు, అదేమో షింక్లో కడుక్కోవటానికి బ్రష్లు, అలాగే బాస్కెట్ ఒకటి, అవన్నీ. ఇవేమో ఇంకా బియ్యం పోసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను అనమాట. రెండు తీసుకున్నానండి, ఈ రెండు తీసుకున్నాను. అవే దాదాపు చ పన్నెండు వందలు పదిహేను వందలు అయినాయండి. ఆ బాస్కెట్ సారీ ఆ తెల్ల బాక్సులు ఉన్నాయి కదా, ఇంకా అవే ఒక్కొక్కటి మూడు వందల ఎనభై రూపాయలు అనమాట. ఇంక ఇదిగోండి ఇక అన్నీ కింద పడేసాను. కొంచెం చిన్న బిట్టే చూపిస్తున్నానండి, సదిరేదంతా ఏం video తీయలేదు నేను. అన్నీ ఒక్కదాన్నే చేసుకోవటమే కదండి, ఇంకా అంతా చికాకు చికాకుగా ఉంటుందన్నమాట. ఇంకా తీసుకున్న సర్దిన తర్వాత ఇంక మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ పప్పుల డబ్బాలన్నీ ఇక సరుకులు ఎక్కడెక్కడ పెట్టేయాల్సి వస్తూ ఉందన్నమాట. ఇక అన్నీ తీసుకొని ఇంకా మొత్తం ఇంకా అన్నిట్లో మొత్తం చిన్న చిన్న బాక్స్ కానించి మొత్తం సదిరేసాను. అయితే అంతకుముందు పై అరల్లో కింద అరల్లో పెట్టుకున్నా కదా బాక్సులన్నీ, నాకేమో కొన్ని అందుతున్నాయి కొన్ని అందట్లేదు. ఇక అందుకని ఇంకా ఈ అరలో బారుకు సదిరేసుకున్నాం అనుకోండి, ఎంచక్కా మనం అందిపుచ్చుకున్నట్టు ఉంటుంది కదా. ఇంకా అందుకని ఇంకా అలా సదిరేసాను. ఇంక ఇదిగోండి సాయంత్రం ఇక ఇవన్నీ సదిరిన తర్వాత ఇక అలసిపోయానండి. ఇక ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. ఇంకా నా వల్ల కాదండి, ఇక వంట చేసే బా పరిస్థితి కూడా లేదు, నా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది అని చెప్పానంటే సరే నేను పలావ్ తీసుకొస్తాలే అని చెప్పి ఇంక ఇదిగోండి బాస్మతి రైస్ పలావ్ తెచ్చారు. హోటల్ ఉంటుందండి, మా వారు ఎప్పుడూ అక్కడే తీసుకొస్తారు. మేము ఈ ఊరు వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు అయిందండి. ఇక అప్పటి నుంచి ఆ హోటల్లోనే తీసుకొస్తారు, వేరే చోట కూడా తీసుకురారు. అసలు చాలా బాగుంటుందండి పలావ్ కూడాను, టేస్టీ టేస్టీగా చేస్తారు, అసలు భలే బాగుంటుంది అనమాట. చికెన్ కర్రీ పలావ్ రేటు కూడా తక్కువేనమాట, ఎంత అంతగా ఏం పడదు. ఇదిగోండి బాస్మతి రైస్ అని చూపిస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఎంత బాగుందో చూడండి. బాస్మతి రైస్ అంటేనే పలావ్ అదిరిపోద్ది కదా. ఇంకా ఎప్పుడూ అక్కడే తీసుకొస్తారు, ఇక వేరే ఎక్కడా తీసుకురారండి. అసలు అయినా తెచ్చినా కానీ అసలు నచ్చదండి నాకైతే, టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. ఇక్కడున్న టేస్ట్ వేరే సాటి తెచ్చిన కాడ ఉండదు అసలు, అంత బాగుంటుంది అనమాట. కర్రీ కూడా ఆ గ్రేవీ కూడా బాగా చేస్తారండి. ఆ గ్రేవీయే సరిపోయిద్ది, వాళ్ళు వేరే వేరే ఇస్తారు కానీ ఇంకా అవన్నీ వేసుకునే పని కూడా ఏమి ఉండదు అనమాట. ఇక ఆ గ్రేవీకి చేసుకొని ఇంకా పెరుగు చట్నీ, ఇక ఉల్లిపాయ నిమ్మకాయ ఇస్తారు. ఇంకా అవి తినే అవి తినేసిన తర్వాత ఇదిగోండి ఇంకా తినేసాము. ఇక కరెంటు పోయింది. ఇక చూడండి ఇక బీభత్సం, ఉరుములు మెరుపులు, పెద్ద గాలి. టైం చూపించా కదా, తొమ్మిది నలభై నిమిషాలు అయింది నైటు. కరెంటు పోయి ఇంకా ఎప్పుడు పన్నెండింటికి వచ్చిందండి రేత్రిపూట. ఇంక ఇదిగోండి చినుకులు పెద్ద పెద్ద వాన చూపిస్తూ ఉండండి, తలుపు కూడా తీసి చూపిస్తాను. పెద్ద పెద్ద వాన, పెద్ద పెద్ద గాలి, ఉరుములు మెరుపులు, అసలు గందరగోళమైందనమాట. ఇంకా బీభత్సం చేసి పెట్టింది అనుకోండి. చెప్తున్నా కదా రేత్రిపూట వస్తుందని చెప్పా కదా, అందుకే మీకు ప్రూఫ్ కోసం చూపిస్తున్నాను అనమాట. పొగలంతా ఎండ కాస్తా ఉంది. ఇక రేత్రిపూటకు వచ్చేటప్పటికి ఇక ఉరుములు మెరుపులు వాన, ఇక నేను షూట్ చేయడానికి కూడా కుదరట్లేదన్నమాట. ఒకవేళ చూపించినా కానీ కనిపించదు కదా నైట్ పూట, పొగలైతే కనిపించిద్ది, నైట్ పూట కనిపించదు కదా. అందుకని ఇంకా నేను షూట్ చేయట్లేదన్నమాట. ఇంక ఇదిగోండి ఈరోజు ఎట్టగొట్ట తీద్దాం, మీకు చూపించాల్సిందే, మీకు ఒక క్లారిటీ ఉండాలి కదా, అందుకని చూపిద్దామని చెప్పి ఏదో కొంచెం బిట్టు తీసానండి. ఈ రోజుకి ఈ video అయితే ఇదేనండి. video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నమస్తే అండి.